హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, పెన్షనర్లకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. వివరాలు చూసినట్టయితే కనుక ఈపీఎఫ్ ఈ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరొక గుడ్ న్యూస్ అయితే రాబోతున్నట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా చూస్తే కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అతి త్వరలోనే ఈపీఎస్ 95 పెన్షన్దారులకు మంచి శుభవార్త అయితే వినిపించే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇప్పుడు దీనిపై చర్చలు అయితే నడుస్తున్నాయి. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. పెన్షన్ పెంపుకు సంబంధించి అప్డేటు. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఇటీవలే 8వ పే కమిషన్ విషయంలో కీలకమైన నిర్ణయం తీసుకోవడంతో పాటు మరోవైపు ఈపీఎఫ్ సంబంధించినంత వరకు కూడా ఉద్యోగులకు ఉపయోగపడేలాగా అనేక సంస్కరణలు అయితే చేపట్టింది. ఇప్పుడు 3.1 తీసుకొచ్చారు, ఎక్కడ కావాల్సిన డబ్బులు అయితే తీసుకోవచ్చు. అలాగే క్లెయిమ్స్ కూడా పెంచడం జరిగింది. కొన్ని సంస్కరణలు అయితే తీసుకొస్తున్నారు. ఇక ఈ నేపథ్యంలోనే ఈపీఎఫ్ ఆధ్వర్యంలో నడిచే ఈపీఎస్ 95 పెన్షన్దారులకు కూడా అతి త్వరలోనే శుభవార్త అయితే వినిపించబోతున్నట్లుగా చెప్తున్నారు. ముఖ్యంగా ఈపీఎస్ 95 సంబంధించినంత వరకు మినిమం పెన్షన్ విషయంలో పెన్షనర్లు చాలా కాలం నుంచి సుదీర్ఘంగా పోరాటం అయితే చేస్తూ ఉన్నారు. మినిమం పెన్షన్ అయితే 1000 రూపాయలు ఇప్పుడున్న పరిస్థితులకు అసలు ఎట్టి పరిస్థితుల్లో సరిపోదు. సో 7,500 రూపాయలకు పెంచాలని డిమాండ్ అయితే కొనసాగుతూ వస్తుంది. దీనిపై ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఎలాంటి అధికారిక ప్రకటన అయితే ఇంకా చేయనప్పటికీ, అంటే కొన్ని ఛాన్స్ వెబ్సైట్స్లో ఏం చెప్తున్నారంటే ఆల్రెడీ పెన్షన్ 7,500కి పెంచేశారు, త్వరలోనే బకాయిలు అయితే కనుక ఈ ఆగస్ట్ నుంచి అమలు కాబోతుంది, త్వరలోనే బకాయిలు కూడా విడుదల చేస్తారు, జూలై నుంచి అమలు, త్వరలో బకాయిలతో సహా ఇచ్చేస్తారని చెప్తున్నప్పటికీ అదైతే కొంచెం ఫేక్ న్యూస్ అని చెప్తున్నారు. సో కేంద్ర ప్రభుత్వం ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన అయితే పెంచినట్లుగా చేయలేదు. ఇప్పుడు దీనిపై చర్చలు అయితే కొనసాగుతున్నాయి. పెన్షనర్ల సంఘం ఇప్పటికే పలుమార్లు కేంద్ర మంత్రులను కలిసి తమ విజ్ఞప్తిని సైతం తెలియజేసింది. ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద కూడా ఆందోళన సైతం చేపట్టింది. ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం ఈ విషయంపై వస్తున్న డిమాండ్లపై ఇప్పుడు చర్చలు అయితే నడుస్తున్నాయి. దీనికి తోడు ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన parliamentary standing committee EPS 95 పెన్షన్దారులకు సంబంధించి అనేక సమస్యలపై అధ్యయనం కూడా చేపట్టింది. ఈ parliamentary standing committee MP Basavaraj Bommai నేతృత్వం వహించారు ఈ కమిటీకి అయితే కనుక. ఈ కమిటీ పెన్షనర్ల డిమాండ్లన్నీ కూడా న్యాయమైనవి, వారు అడిగేవి ఏవి కూడా పెద్ద పెద్ద కోరికలు కాదు, న్యాయమైన డిమాండ్లు మాత్రమే వాళ్ళు అడుగుతున్నారని చెప్పేసి పేర్కొన్నారు. ప్రస్తుత కాలంలో పెరుగుతున్న ఖర్చుల నేపథ్యంలో మానవీయ కోణంలో ఆలోచించి కేంద్రం నిర్ణయం తీసుకోవాలని కమిటీ కూడా నివేదిక అయితే ఇచ్చింది. అంతేకాదు, మినిమం పెన్షన్ విషయంలో పెన్షనర్లు చేస్తున్న డిమాండ్లన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాలని కూడా ఈ కమిటీ అయితే కేంద్ర ప్రభుత్వానికి సూచన చేసింది. ఇది ఎలా ఉంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే 8వ పే కమిషన్ విషయంలో కొంచెం తాత్సారం చేస్తూ ఉండగా ఇప్పుడు ఈపీఎస్ 95 పెన్షన్దారుల పెంపుదలపై కూడా పార్లమెంట్ సమావేశాల నేపథ్యంలో కీలకమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు చర్చ అయితే జరుగుతుంది. ఇక 95 పెన్షన్లు సుదీర్ఘకాలంగా తమ డిమాండ్లు అయితే వినిపిస్తున్నారు. అయితే గతంలో కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న 1000 రూపాయలను 3000కు అయితే పెంచుతామని కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి ఒక ప్రతిపాదన వచ్చినట్లు వార్తలు వినిపించిన ఈ ప్రతిపాదన అయితే పెన్షనర్ల సంఘం తీవ్రంగా ఖండించింది. 1000 రూపాయలు 3000 చేసినంత మాత్రాన పెద్దగా ఏమీ ఒరిగేది ఉండదు. దాన్ని కనీస పెన్షన్ 7,500 ప్రస్తుతం ఉన్న ఖర్చుల నేపథ్యంలో, బయట ఉన్న పరిస్థితుల నేపథ్యంలో 7,500 మినిమం పెన్షన్ అనేది చేయండి. ఎందుకంటే పెన్షనర్ల మందుల ఖర్చులే చాలా ఎక్కువైపోతూ ఉన్నాయి. వారందరూ కూడా కొంచెం దీర్ఘకాలిక వ్యాధులు వీటితో బాధపడుతూ ఉన్నారు. సో వారి మందుల ఖర్చులు కూడా సరిపోవట్లేదు కాబట్టి 7,500 చేయమని చాలామంది వరకు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే పలు రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న సాంఘిక సంక్షేమ కార్యక్రమాల్లో అయితే కనుక కేంద్ర ప్రభుత్వం ఏమంటుంది, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు సాంఘిక సంక్షేమ కార్యక్రమంలో 4,000 రూపాయల వరకు పెన్షన్ అందిస్తున్నాయి. మరి అలాంటి సర్వీస్ స్కీమ్లో చేసిన డబ్బులు కట్టిన పెన్షనర్లకు మీరు ఎందుకు ఇవ్వట్లేదు మినిమం పెన్షన్ అని పెన్షనర్లు అయితే డిమాండ్ చేస్తున్నారు. సాధారణంగా మనకు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు వృద్ధాప్య పింఛన్ కింద 4,000 3,000 అట్లా మినిమంగా అందజేస్తున్నాయి. ఒక్కొక్కసారి పెంచుతూ ఉన్నారు కూడా. సో మరి మేము డబ్బులు కట్టినప్పుడు కూడా మాకు కనీస పెన్షన్ ఎందుకు ఇవ్వట్లేదని పెన్షనర్లు అయితే డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ పార్లమెంటు సమావేశాల్లో అయితే కనుక దీనిపై స్పష్టమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. 7,500కే పెంచాలని కమిటీ కూడా కేంద్రానికి అయితే సూచించింది. సో దీనిపై నిర్ణయం తీసుకుని ప్రకటించే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.